Z B nine news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ఎన్టీపీసీ మరియు లక్ష్మీనగర్లోని రోడ్డు వెడల్పుతో కూల్చివేతలకు గురయ్యే చిరు వ్యాపార సంస్థలకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తూ మంగళవారం గోదావరిఖని ఎన్టీపీసీలో బజార్ బంద్ నిర్వహించారు. దీనికి మద్దతుగాను వ్యాపారస్తులు ఒక గంట సేపు వారి యొక్క వ్యాపార సంస్థలను బంద్ చేసి మద్దతు తెలిపి తర్వాత యథావిధిగా షాపులు తెరుచుకున్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గంలో గోదావరిఖని ఎన్టీపీసీలో పాలకుల అభివృద్ధి పేరిట విధ్వంసం సృష్టిస్తూ వ్యాపారులను, చిరు వ్యాపారులకు ఎటువంటి ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయకుండా వారి యొక్క వ్యాపార సంస్థలను కూల్చివేయటం దుర్మార్గమన్నారు. చిరు వ్యాపారులకు న్యాయం జరిగేంత వరకు కూడా పోరాడతామని తెలియజేశారు.
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కోరుకంటి చందర్ నాయకత్వం, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
బంద్ బంద్ ఏ బురి ఎటు వస్తున్నావురా? బండి ఎట్లా నడుస్తుంది?
జై తెలంగాణ.
అరే
మీకోసమే బాబు. తమ్ముడు బంద్ పెట్టాలి, తమ్ముడు కొంచెం బంద్ పెట్టాలి.
బైక్ ర్యాలీకి పర్మిషన్ ఉందా?
మరి ఈ టైం కాదు, తొమ్మిదిన్నర వరకు ఫుల్ అందరూ షాపులు వస్తారు. ఇక్కడ చూసాం అది.
కిందకాను కిందకాను కిందకాను. రామగుండం నియోజకవర్గంలో ముఖ్య వ్యాపార కేంద్రమైనటువంటి లక్ష్మీనగర్, శివాజీనగర్లో ఎన్టీపీసీలో ఈరోజు స్వచ్ఛందంగా బంద్ను పాటిస్తున్నటువంటి సందర్భం, బీఆర్ఎస్ పార్టీ బజారు బంద్కు పిలిపించినటువంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఒక నిర్బంధమైనటువంటి పాలన, ఒక భయాందోళనలతో ప్రజలు ఏ విధంగా అయితే జీవిస్తున్నారో అంతకంటే ఎక్కువగా రామగుండం నియోజకవర్గంలో ప్రజలు భయాందోళనలతోని బతుకుతున్నటువంటి పరిస్థితి. ఎవరు కూడా ప్రశ్నిస్తే వారిని నిర్బంధాల మధ్యలో కేసులు పెడుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ లక్ష్మీనగర్లో వ్యాపార కూడల్లో చాలా ఏండ్లుగా ఉంటున్నటువంటి వాళ్ళందరి కూడా, చిరు వ్యాపారస్తులందరినీ కూడా సుందరీకరణ పేరిట, రోడ్డు వెడల్పు పేరిట ఇలా నిరంకుశంగా వాళ్ళ దుకాణాలను తొలగిస్తూ ఉన్నారు. యాభై ఏండ్లుగా ఇక్కడ నడుపుకుంటున్నటువంటి గాంధీ మార్కెట్ను కూలగొట్టిర్రు. ఎన్టీపీసీలో చిరు వ్యాపారస్తులను కూలగొట్టిర్రు. ఇలా బీర ఇలా బీఆర్ఎస్ పార్టీ చిరు వ్యాపారస్తులకు, వ్యాపారస్తులకు అండగా నిలబడుతూ ఉన్నది. వారికి ప్రత్యామ్నాయంగా వారికి దుకాణాలను ఏర్పాటు చేసిన తర్వాతనే వాటిని చిరు వ్యాపారస్తులను కూల్చాలని, అదేవిధంగా ఎవరైతే రోడ్డు వెడల్పులో భాగంగా నష్టపోతున్నటువంటి వాళ్లకు నష్టపరిహారం చెల్లించాలని ఇలా బజారు బంద్కు బీఆర్ఎస్ పార్టీ పిలిపించినటువంటి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి యాజమానులందరూ కూడా స్వచ్ఛందంగా బంద్లో పాల్గొనడం జరుగుతూ ఉన్నది. రేపు ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి వస్తున్నటువంటి సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే ఇక్కడ నష్టపోతున్నటువంటి బాధితులకు ఏ విధంగా వారికి న్యాయం చేస్తారో అదే వేదిక మీద చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ఈ యొక్క ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు, రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు, నాలుగు వేల రూపాయలు వృద్ధులకు పెన్షన్, అందరికీ రుణమాఫీ ఇస్తామని, స్కూటీలు ఇస్తామని, అదేవిధంగా రైతు భరోసా ఇస్తామని మోసం చేసిండ్రు. అందుకే ఈ మోసాన్ని ఎండగడుతూ రేపు ప్రజా కాంగ్రెస్ ప్రజా వంచనను నిరసిస్తూ రేపు బీఆర్ఎస్ పార్టీ నిరసన దీక్ష కార్యక్రమాన్ని కూడా పిలిపివ్వడం జరిగింది. రేపు విజయోత్సవాలు జరుపుకుంటా ఉన్నారు. ఎందుకు విజయోత్సవాలు జరుపుకుంటా ఉన్నారు? మీరు రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇవ్వనందుకు సంబరాలు జరుపుకుంటున్నారా? నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వనందుకు సంబరాలు జరుపుకున్నారా? నలభై ఎనిమిది మంది విద్యార్థిని విద్యార్థులు గురుకుల పాఠశాలల్లో చనిపోయినందుకు ఇవాళ మీరు సంబరాలు జరుపుకుంటున్నారా? ఎందుకు సంబరాలు జరుపుకుంటున్నారు? ఈ వేదిక మీద ముఖ్యమంత్రి గారు తప్పకుండా ప్రకటించాలి. ఈ యొక్క నాలుగు వేల రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు ప్రకటిస్తారో, మహిళలకు ఎప్పుడు ఇస్తారో ప్రకటించాలి. నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఎప్పటి నుండి ఇస్తారో ప్రకటించాలి. అదేవిధంగా పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకు కేసీఆర్ గారు ఏ విధంగా అయితే రైతు రుణమాఫీ చేసిండ్రో అందరికీ కూడా రుణమాఫీ చేసేటువంటి విధంగా ప్రకటన చేయాలి. కౌలు రైతుకు డబ్బులు ఇవ్వాలి. అదేవిధంగా అందరికీ ఇచ్చేటువంటి విధంగా రేపటి వేదిక మీద ప్రకటించాలి. లేకపోతే తప్పకుండా ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీ శిక్ష తప్పదు. రేపు రాబోయే ఎన్నికలలో, రాబోయే ఎన్నికలకు ముందు ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీని నిలదీయక తప్పదు. ప్రజల్లారా తప్పకుండా కాంగ్రెస్ నాయకులు ఎక్కడికి వచ్చినా ప్రశ్నించండి. మాకు ఇస్తాన్న రెండు వేల ఐదు వందలు ఏమైనాయి, నాలుగు వేల రూపాయలు ఏమైనాయి, మాకు ఇస్తాన్నటువంటి స్కూటీలు ఏమైనాయని విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఇలా ప్రశ్నించాలని సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.